అదేంటి బాబు, డబ్బుల్ని నీళ్ళల్లో పడేశావు?
అదా, నా ఉద్యోగం పోయింది. ఇంటి బాధ్యతలన్నీ నా మీదే పడ్డాయి. ఇక్కడ రాగానే మా అమ్మ చెప్పిన మాట గుర్తొచ్చింది. ఆ కృష్ణానదికి ఎప్పుడు వెళ్ళినా ఆ నదిలో డబ్బులు వేసి ఆ దేవుణ్ణి కోరుకోరా, నువ్వేం కోరుకుంటావో జరిగిద్దని చెప్పింది. అందుకే డబ్బులు వేసి నా ఉద్యోగం నాకు రావాలని కోరుకుంటున్నా.
అవునా?
మీరేం కోరుకున్నారు?
కడుపు నిండా అన్నం బాబు, తిని 2 రోజులవుతుంది. అదే కోరుకున్నా.
అంతేనా?
అంతేగా బాబు, ఒక్క రూపాయి ఉంటే ఏసా. దీనికన్నా ఇంకేం కోరుకుంటాడు పేదవాడు?
ఎక్కడుంటారు మీరు?
ఇక్కడే బాబు, ఈ ప్లాట్ఫారం మీదే పడుకుంటా.
కృష్ణమ్మ మీ మొర ఆలకించిందండి. మీ కడుపు నిండా అన్నమే కదా, నేను పెట్టిస్తారండి. సార్, thank you sir. రేపే వచ్చేస్తాను సార్ జాబ్కి.
ఏంటి బాబు, కృష్ణమ్మ నీ కోరిక కూడా నెరవేర్చినట్టుంది.
అవునండి, పదండి, కడుపు నిండా అన్నం తిందాం.
దేవుడంటే ఎక్కడి నుంచో రాడు, మనలోనే ఉంటాడు. ఆపదలో ఉన్న వాళ్ళకి మనం సహాయం చేస్తే ఆ దేవుడు మనకు సహాయపడతాడు.